Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామలక్ష్మి ఎవిడెన్స్ కోసం సైకిల్పై శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కానీ ఇటువైపు శౌర్య మాత్రం, రామలక్ష్మి నేనున్న ప్లేస్ అంతగా బాగోదు, నువ్వు ఇక్కడికి రావద్దు అని అంటూ ఉంటారు. లేదు సార్, నేను ఖచ్చితంగా అక్కడికి వచ్చి తీరాలి. మీరంటే ఏంటో, మీ మంచితనం అంటే ఏంటో మా నాన్న బాబాయ్ ఖచ్చితంగా తెలుసుకోవాలి సార్. మీరు ఎక్కడున్నారో చెప్పండి సార్, నేను అక్కడికి వస్తాను అని అంటుంది పాపం రామలక్ష్మి. లేదులే, నువ్వు కాలేజ్ గ్రౌండ్కి రా రామలక్ష్మి, నేను కూడా అక్కడికే వస్తాను అని అంటారు శౌర్య. సార్, ఇంతకీ అందులో ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉందా సార్ అని అడుగుతుంది పాపం రామలక్ష్మి. ఉంది రామలక్ష్మి, ఈ ల్యాప్టాప్లో ఉన్న వీడియోనే వైరల్ అయింది, నేను కన్ఫర్మ్ చేసుకొని నీకు ఈ సాక్ష్యాన్ని ఇస్తున్నాను అని అంటారు శౌర్య. ఓకే సార్, నేను ఇప్పుడే గ్రౌండ్కి వస్తున్నాను, మీరు త్వరగా అక్కడికి రండి సార్ అని కాలేజ్ గ్రౌండ్కి బయలుదేరుతుంది రామలక్ష్మి. ఇటువైపు కాలేజ్ గ్రౌండ్కి బయలుదేరుతారు శౌర్య. ఇది ఇలా ఉండగా చారు ఆద్యని మళ్ళీ శ్రీనుకి దగ్గర చేయమని ప్లాన్ అడగడం, ఇంకా ఆద్య అయితే బల్లి అంటే శ్రీనుకి చాలా భయమని, సో బల్లి ఒక రబ్బర్ ప్లాస్టిక్ లిజర్డ్ని తీసుకువచ్చి శ్రీను దగ్గర వేస్తే ఖచ్చితంగా శ్రీను నిన్ను హక్ చేసుకుంటాడు అని చెప్పి ఒక ఐడియాని తెస్తుంది ఆద్య. సో ఇంకా ఆద్య అయితే ఆ ప్లాస్టిక్ లిజర్డ్ని అలా శ్రీను పక్కకి వేస్తుంది. కానీ ఇదంతా ముందే విన్న శ్రీను కావాలనే చారుని గట్టిగా పక్కకి తోసేసి ఆద్యని హక్ చేసుకుంటాడు. నేను కావాలని చేయలేదు అని చెప్పి ఇంకా కావాలనే గేమ్స్ ప్లే చేస్తూ ఉంటాడు శ్రీను. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి పెళ్లి కోసం అందరూ రెడీ అయ్యి గుడికి బయలుదేరుతూ ఉంటారు. రఘురాం దగ్గరికి ఇంకా జానకి, పార్వతి, పద్మావతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. రేయ్ రఘురాం, నువ్వు కూడా పెళ్ళికి రారా అని అడుగుతారు రఘురాం వాళ్ళ అమ్మ. అవును బావగారు, మీ కూతురు పెళ్లి కదా, మీరు లేకపోతే ఎలా అండి, మీరు పెళ్ళికి రావాలి అని అంటారు వెంకట్రావు. లేదు, నేను రావాలి అనుకోవటం లేదు. ఎందుకంటే ఈ పెళ్ళిని ఆపడానికి రామలక్ష్మి ఎన్ని మోసాలు చేసిందో, ఎన్ని కుట్రలు చేసిందో, ఎన్ని అబద్ధాలాడిందో నాకు బాగా తెలుసు. ఏమని దీవించమంటారు? నా చేత్తో నా కూతుర్ని ఏమని దీవించమంటారు? నేనిప్పుడు ఒకవేళ పెళ్ళికి వస్తే పెళ్లి చేసుకున్న తర్వాత తను నా ఆశీర్వాదం తీసుకుంటుంది. నచ్చని వాణ్ణి పెళ్లి చేసుకున్న తనకి జీవితాంతం భర్తతో చల్లగా ఉండమ్మా అని ఆశీర్వదించమంటారా? తను సంతోషంగా ఉంటుందా?
ఒక తండ్రిగా కూతురు నచ్చిన వాణ్ణి పెళ్లి చేయలేకపోవడం నా చేతకానితనం అనుకోవచ్చు. కానీ ఈ ఇంటి పరువు కోసం, ఈ కుటుంబ పరువు కోసం నేను ఏదైనా చేస్తాను, ఎవ్వరి మాటని కూడా లెక్క చేయకుండా ఉంటాననే విషయం చిన్నప్పటి నుండి రామలక్ష్మికి తెలిసి కూడా తను ఇలా చేయాలనుకోవడమే నాకు నచ్చలేదు. కాబట్టి నేను పెళ్ళికి రాలేను. జానకి, ఈ విషయంలో నేను నీకు ఏమీ చెప్పాలి అనుకోవటం లేదు. నువ్వు రావాలంటే రా, వెళ్ళాలనుకుంటే వెళ్ళు, లేకపోతే నాతోనే ఉండాలనుకుంటే ఉండు. ఈ విషయంలో నేను నిన్నేమీ ఆపటం లేదు అని అంటారు రఘురాం. పాపం కన్న కూతురు పెళ్ళి తను చూడకుండా ఎలా ఉంటుంది? అమ్మా జానకి, ఎలాగో బావగారు రానంటున్నారు, నువ్వైనా రావాలమ్మా అని అంటారు వెంకట్రావు. వస్తాను, ఖచ్చితంగా వస్తాను అని పాపం బాధపడుతూ ఉంటారు జానకి. ఇది ఇలా ఉండగా శౌర్య అయితే ఇంకా అలా పాపం కాలేజ్ గ్రౌండ్లో వెయిట్ చేస్తూ ఉంటారు రామలక్ష్మి వస్తుందని. ఇంకా కరెక్ట్గా అదే టైంకి అక్కడికి కొంతమంది రౌడీలైతే వస్తారనమాట. ఇంకా శౌర్య అలా రామలక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏయ్ అన్న రౌడీలు పిలుస్తారు. వెంటనే వెనక్కి తిరుగుతారు. శౌర్య, ఎవర్రా మీరు అని అడుగుతారు. నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇస్తే కామ్గా వెళ్ళిపోతాం, లేదంటే నిన్ను పైకి పార్సల్ చేస్తాం అని అంటారు ఆ రౌడీలు. ఓ అర్థమైంది, ఆ ప్రభాస్ గాడేగా మిమ్మల్ని పంపించింది. ఏంటో వాడికి ఎవిడెన్స్ అంటే అంత ఇష్టం. సరే రండి చూసుకుందాం అని ఇంకా ఎవిడెన్స్ని అలా పక్కన పెట్టి ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారనమాట శౌర్య. ఇది ఇలా ఉండగా ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న, ప్రశాంత్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గుడికి రీచ్ అవుతారు. రే నాకు చాలా టెన్షన్గా ఉందిరా అని అంటారు ప్రశాంత్ వాళ్ళ అమ్మ. అమ్మ నువ్వేమి టెన్షన్ పడద్దు, నేను నా అరేంజ్మెంట్స్లో ఉన్నానులే, నువ్వేమి కంగారు పడద్దు అని పక్కకి వెళ్ళి ఆ రౌడీలకి ఫోన్ చేస్తాడనమాట ప్రశాంత్. పని అయిపోయిందా అని అడుగుతారు. లేదు సార్, మా పని అయిపోయేటట్టుంది, మేము ఎంత కొడదామని ప్రయత్నించినా ఆయన దెబ్బలకి మేము తట్టుకోలేకపోతున్నాం అని అంటాడు ఒక రౌడీ దొంగచాటుగా వచ్చి. ఓ అయితే వీడిని దెబ్బలతో కాదనమాట, సరే నేను చెప్పినట్లు చెయ్యి అని ఒక ప్లాన్ చెప్తాడు. సార్ ఇప్పటి వరకు మేము కేవలం అందరినీ కొట్టాం, కాలో చెయ్యో తీసేశాం, అంతేకాని మీరు ఏకంగా నిజంగా పైకి పంపించమంటున్నారు, మేము అది చేయలేం సార్ అని అంటాడు రౌడీ. రేయ్ ముందు మాట్లాడుకున్న దానికంటే డబల్ డబల్ డబ్బిస్తా, వాణ్ణి త్వరగా త్వరగా ఫినిష్ చేయండి, ఆ ఎవిడెన్స్ ఎలా అయినా నా సొంతం కావాలి, నా చేతిలో ఉండాలి, త్వరగా అని కాల్ కట్ చేస్తాడు ప్రశాంత్. ఇదంతా ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్నకు తెలియదనమాట. వీడు ఎప్పటికైనా నాకు అడ్డే, ఖచ్చితంగా వీడు నాకు అడ్డు పడుతూనే ఉంటాడు, వీడు శాశ్వతంగా పైకి వెళ్ళిపోతే తప్ప నాకు ముందు ప్రశాంతత ఉండదు. అందుకే వీడి అడ్డు ఇలాగే తొలగించుకోవాలి. అందరూ ఆ ప్రభాస్ చేయించారనుకుంటారు, వాడిపై నిందలు వేస్తారు. అప్పుడు నేను ప్లేటు మార్చేస్తే ఆ ప్రభాస్ కూడా నన్నేమి చేయలేడు అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట ప్రశాంత్. ఇది ఇలా ఉండగా ఇంక ప్రశాంత్ చెప్పినట్టే ఇటువైపు శౌర్య రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. వెనకాల నుండి కత్తితో శౌర్యని వచ్చి ఇంకా పొడి చేస్తారనమాట ఒక రౌడీ. పాపం శౌర్య ఆ అని చెప్పి గట్టిగా అరుస్తారు. రామలక్ష్మి అప్పుడే గ్రౌండ్లోకి వస్తూ ఉంటుంది. శౌర్య సార్ అని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది పాపం రామలక్ష్మి. ఇంకా అలా గట్టిగా రెండుసార్లు శౌర్యని పొడిచేసరికి అక్కడికి ఉన్న పక్కనే ఉన్న ల్యాప్టాప్లో ఎవిడెన్స్ని అయితే తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటారు రౌడీలు. పాపం రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. Shaurya sir, Shaurya sir, Ramalakshmi evidence evidence అని పాపం అటువైపు చేయి చూపిస్తూ ఉంటారు. సార్ ముందు ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళాలి సార్, రండి సార్ అని అంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి, నేనిప్పుడు నా ప్రాణాల కంటే నీకిచ్చిన మాటే ఎక్కువ అనుకుంటున్నాను. వాళ్ళు వాళ్ళ ఎవిడెన్స్ని తీసుకువెళ్ళిపోతున్నారు రామలక్ష్మి అని అంటారు శౌర్య. ఇంకా వెంటనే రామలక్ష్మికి చాలా కోపం వస్తుంది. ఇంకా అక్కడే పక్కనే ఒక హాకీ స్టిక్ ఉంటుంది. ఆ హాకీ స్టిక్ని తీసుకొని ఆ రౌడీల దగ్గరికి వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. రేయ్ ఏంట్రా ఈ అమ్మాయి ఏంటి ఇలా వస్తుంది అని ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట రౌడీలు. రేయ్ మర్యాదగా ఎవిడెన్స్ ఇవ్వండి అని అంటుంది రామలక్ష్మి. ఓ నువ్వు చూడగానే నిన్ను చూస్తూ మేము వణికిపోతాం అనుకుంటున్నావా? రేయ్ దీన్ని కూడా వేసేయండిరా అని అంటారు రౌడీలు. ఇంకా అలా రౌడీలు దగ్గరికి వస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి తనైతే రామలక్ష్మి అయితే హాకీ స్టిక్తో పటా పటా కొడుతూ ఉంటుంది ఆ రౌడీలని. ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు. రేయ్ ఇన్నాళ్ళు నేను భయపడుతూనే మీకు కనబడ్డాను, కానీ నా ప్రేమ కోసం, శౌర్య సార్ కోసం, మా నాన్న పరువు కోసం, మా నాన్న ప్రేమ కోసం నేను ఎలా అయినా మారగలను అని చెప్పి ఇంకా హాకీ స్టిక్ పట్టుకొని బాగా రౌడీలని కొడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా జానకి ఇంకా వీళ్ళందరూ పెళ్లి మండపంలో గుడిలో వెయిట్ చేస్తూ ఉంటారు. అమ్మ ఆద్య, ఇంకా రామ రాలేదు, నాకెందుకో చాలా కంగారుగా ఉంది, ఒకసారి రామకు ఫోన్ చేయమ్మా అని అంటారు జానకి. చేస్తాను పెద్దమ్మ అని రామలక్ష్మి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట ఆద్య. కానీ ఎంతకీ రామలక్ష్మి ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది కానీ లిఫ్ట్ చేయదు. పెద్దమ్మ రామ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని అంటుంది ఆద్య. అవునా, దారిలో ఉందేమోలేండి అని అంటుంది ఆద్య. లేదమ్మా, వెళ్ళి చాలాసేపు అయింది కదా, నాకెందుకో టెన్షన్గా ఉంది, అక్కడ రామాకి ఏదైనా అనుకోని పరిస్థితులు ఏమన్నా ఏర్పడ్డాయేమోనని భయంగా ఉంది అని అంటారు జానకి. లేదు పెద్దమ్మ, మీరేమి కంగారు పడద్దు, అనుకున్న టైంకి ఎవిడెన్స్తో సహా రామ వస్తుంది. తను అది చూపించి పెదనాన్న మనసు బాబాయ్ మనసు మారేలా చేస్తుంది అని పాపం ధైర్యం చెప్తూ ఉంటుంది ఇంకా జానకికైతే ఆద్య. ఇది ఇలా ఉండగా ఇంకా రామలక్ష్మి అయితే బాగా వాళ్ళని కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అదే టైంకి అలా ఇంకా అందరూ పడిపోతారు కింద. సో ఇంకా హాకీ స్టిక్ని వదిలేసి శౌర్య దగ్గరికి వస్తూ ఉంటుంది రామలక్ష్మి. సార్ సార్ మీకేమీ కాలేదు కదా సార్ అని అలా ఇంకా రామలక్ష్మి శౌర్య దగ్గరికి వచ్చేలోపు కరెక్ట్గా ఒక రౌడీ అయితే ఇంకా స్టిక్ తీసుకొని రామలక్ష్మిని కొట్టడానికని వస్తూ ఉంటాడు. అలా ఇంకా రామలక్ష్మికి ఏ అని చెప్పి వెనకాల నుండి కరెక్ట్గా కొట్టేలోపు అక్కడ ఒక చెయ్యి అడ్డుపడుతుంది. ఎవరా అని రామలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ రఘురామ్ ఉంటారు. ఒక్కసారిగా శౌర్య అండ్ రామలక్ష్మి షాక్ అయిపోతారు. రఘురామ్ని చూడగానే ఆ రౌడీలందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా మీకెంత ధైర్యం కాకపోతే నా కూతురి మీదే చెయ్యెయ్యాలనుకుంటారా అని అలా ఇంకా ముందుకి రఘురాం వెళ్తూ ఉంటే ఆ రౌడీలు వెనకడుగు వేస్తూ ఉంటారు. రేయ్ రఘురాం వచ్చారు పారిపోండ్రా అని చెప్పి ఇంకందరూ ఎవరి దారికి వాళ్ళు పారిపోతారు. ఇంకా అలా రఘురాం అయితే రామలక్ష్మి దగ్గరికి వస్తారు. రామలక్ష్మి వైపు చూస్తూ, నీకసలు బుద్ధుందా? నిన్ను ఎప్పుడు నేను ఇలా తిట్టాలి అనుకోలేదు, కానీ ఇప్పుడు నాకు చేయి చేసుకోవాల్సినంత కోపం వస్తుంది. పెళ్ళి ఉందని తెలిసి గుడిలో పెళ్లి పెట్టుకొని నువ్వు ప్రేమించిన అబ్బాయి దగ్గరికి రావడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని అంటారు రఘురాం. నాన్న అది కాదు నాన్న, ఒకసారి నేను చెప్పేది విను. శౌర్య సార్ ఎలాంటి తప్పు చేయలేదని ఎవిడెన్స్ ఉంది నాన్న, సాక్ష్యం ఉంది. సాక్ష్యం ఉంటే నువ్వు నమ్ముతావు కదా నాన్న, ఒకసారి ఒకసారి ఈ సాక్ష్యం చూడు నాన్న అని ఇంకా ల్యాప్టాప్లో ఉన్న అసలైన ఒరిజినల్ అన్కట్టెడ్ లైక్ వీడియోని చూపిస్తుంది రామలక్ష్మి. ఆ వీడియోని చూస్తారు రఘురాం. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రఘురాం. ఆ ఎవిడెన్స్ని చూసిన రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా ప్రశాంత్ పై కోపంతో అలా రగిలిపోతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఒక రౌడీ సెల్ ఫోన్ అక్కడ పడిపోవడంతో ఆ సెల్ ఫోన్ అనేది రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే ఆ ఫోన్ తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తారు రఘురాం. రేయ్ పనైపోయిందా? ఆ శౌర్యని పైకి పంపించేశారా? చెప్పండి చెప్పండి అని అడుగుతూ ఉంటారు ప్రశాంత్. ఒక్కసారిగా ప్రశాంత్ వాయిస్ విని రఘురాం షాక్ అయిపోతారు. వాళ్ళకి భూమిపై నూకలున్నాయి, అందుకే వాళ్ళు బ్రతికిపోయారు, కానీ నీకు దేవుడు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని అంటారు రఘురాం. రఘురాం వాయిస్ వినగానే ఒక్కసారిగా ఫోన్ని అలా కింద పడేస్తాడు ప్రశాంత్. ఇంకా ప్రశాంత్కైతే అసలు ఏమీ అర్థం కాదనమాట. ఇంకా తనకైతే తన హార్ట్ ఆగిపోయినట్లు అనిపిస్తుంది ప్రశాంత్కి. వెంటనే ఇంక చుట్టూ చూస్తాడు. లేదు మావయ్య డైరెక్ట్గా ఇక్కడికే వస్తాడు. ఇలా జరగకుండా ఉండాలంటే నేను నేను అని ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకు కూడా చెప్పకుండా అక్కడి నుండి అక్కడికి పారిపోతాడు ప్రశాంత్. ఇంకా రఘురామ్ అయితే, అమ్మ రామలక్ష్మి నువ్వు వెంటనే శౌర్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, నేను నేను వెళ్ళి వాడి పని తేల్చుకొని వస్తాను అని ఇంకా తన బైక్ కీస్ అయితే లైక్ ఇచ్చేస్తారనమాట. పాపం శౌర్య శౌర్య గురించి ఒక ఆటోనైతే తీసుకువస్తారనమాట రఘురామ్. ఇంకా ఆటోలో పాపం వెళ్తుందనమాట శౌర్య రా శౌర్య అయితే రామలక్ష్మి తీసుకొని. ఇంకా రామలక్ష్మి శౌర్య ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అవుతారు. అలా ఇంకా శౌర్యకైతే ఆ కత్తిపోటుకి ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇటువైపు తన ఇంటికి వెళ్ళి గన్ తీసుకొని డైరెక్ట్గా గుడికి వెళ్తారనమాట రఘురామ్. వెళ్ళి ఇంకా అలా గుడిలో ఎంటర్ అయ్యి ప్రశాంత్ రే ప్రశాంత్ అని చెప్పి ఇంకా ప్రశాంత్ దగ్గరికి గన్ పట్టుకొని వెళ్తూ ఉంటారు రఘురామ్. అన్నయ్య ఏమైంది అన్నయ్య అని ఇంకా అడుగుతుందనమాట పద్మావతి. అన్నయ్య గారు ఏమైంది అని అడుగుతుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ. మీకు తెలీదు, మీ కొడుకు గురించి మీకు తెలీదు. ప్రశాంత్ ఎంత దుర్మార్గుడో, నా కూతురి జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నాడో నేను నా కల్లారా చూసే ఇక్కడికి వచ్చాను. ఎక్కడ వాడు ఎక్కడ వాడు అని అడుగుతారు రఘురామ్. ఇంకా చాలా భయం వేస్తుంది ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్నకి. అన్నయ్య గారు మీ కాళ్ళు పట్టుకుంటాం, నా కొడుకుని ఏమీ చేయొద్దు, వాడు వాడు మంచివాడే, కానీ ఈ విషయంలో ఎందుకు ఇలా చేశాడో అర్థం కావటం లేదు అని అంటారు ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న. కొడుకు తప్పు చేస్తున్నా సమర్థిస్తున్నారు, మీరు ఒక తల్లిదండ్రులేనా? మీరు కొడుకుని పెంచే విధానం ఇదేనా? మీ అబ్బాయే శౌర్య కూడా, కానీ అతను ఎలా పెరిగాడు, ఈ ప్రశాంత్ ఎలా పెరిగాడు? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, అప్పుడే మళ్ళీ తప్పు చేయడానికి భయపడతారు అని ఇంకా అలా ఎక్కడున్నాడని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇప్పుడే ఆ గదిలోకి బట్టలు మార్చుకోవడానికి వెళ్ళాడని చెప్పి ఇంకా చెప్తారనమాట పాపం ఇటువైపు పద్మావతి వాళ్ళు. ఇంకా రూమ్ డోర్ని ఒక్క తన్ను తంతాడనమాట రఘురామ్. ఇంకా లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎవ్వరూ ఉండరు, ఖాళీగా ఉంటుంది. ప్రశాంత్ నాన్న ప్రశాంత్ ప్రశాంత్ అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న కూడా వస్తారు. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరన్నమాట. ఇంకా అలా అక్కడ ఒక ఫోన్ అయితే ఉంటుంది, అందులో వీడియో రికార్డ్ చేసి ఉంటుంది. మావయ్య గారు నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే. రామలక్ష్మి విషయంలో నేను అలా చేసి ఉండకూడదు. రామలక్ష్మి తను ఎలాంటి పశ్చాత్తాపం పడుతున్నాను నాకు ఇప్పుడు అర్థమవుతుంది. రామలక్ష్మి నాకు చాలా ఇష్టం, తన్ని నేను ఎలా అయినా దక్కించుకోవాలనుకున్నాను. కానీ తను నన్ను ప్రేమించట్లేదని తెలుసుకొని బలవంతంగా అయినా తను నన్ను పెళ్లి చేసుకునేలా చేయాలనుకున్నాను.
కానీ ఇప్పుడు ప్రాణభయంతో పారిపోతున్నాను. అమ్మ నాన్న మీకు చెరగని మచ్చ తెచ్చాను, నన్ను క్షమించండి అని అందులో సెల్ఫ్ వీడియో ఒకటి రికార్డ్ చేసుకొని అక్కడ వదిలేసి ఫోన్ని ఇంకా అలా అండర్ గ్రౌండ్కి పారిపోతాడనమాట ప్రశాంత్. ఇంకా రఘురామ్ అయితే అలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శౌర్యకి అప్పుడే ఇంకా కాన్షియస్లోకి వస్తారు. రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. సార్ సార్ ఇప్పుడు మీకు ఎలా ఉంది సార్ అని అడుగుతుంది. పర్వాలేదు రామలక్ష్మి, నువ్వు చాలా మొండిదానివి, నువ్వు మీ నాన్నగారికే నిజం తెలిసేలా చేశావు అని అంటారు శౌర్య. మరి మీలాంటి వాళ్ళని నేను భర్తగా ఎలా పొందకుండా ఉంటాను సార్? ఆ ప్రశాంత్ మీ తమ్ముడేనైనా తను ఎంత ఎంత దుర్మార్గుడు, నన్ను నన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఎన్నంటే ఎన్ని కుట్రలు చేశాడో అవన్నీ నాన్నగారికి ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. కానీ ఇప్పుడు చెప్తున్నాను సార్, మిమ్మల్ని నేను ఎప్పటికీ ఎప్పటికీ వదులుకోను sir, I love you sir అని పాపం ఇంకా అలా శౌర్యని హక్ చేసుకుంటుంది రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.